హాయ్ హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు గౌరిశెట్టి విజయ్ కుమార్. మాది ఎన్ఎన్ బిల్డర్ సంబంధించిందండి. అంటే మేము బిల్డింగ్ వర్క్స్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు మీకు కనిపించేటి ఇందిరమ్మ ఇల్లులండి. ఇవి తొమ్మిది పిల్లర్లతోని ప్లాన్ చేశామండి. ఫ్లాట్ సైజ్ వచ్చేసి twenty five by twenty one ఉందండి.
ऊपर फैला ऊपर माल नहीं रहना।
ప్లింత్ ఏరియా వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ చేంజ్ వచ్చింది.
पहला एक छोटा छोटा किला मार दो, बाद में निकल जाए, बाद में साफ कर लो, ये कर लो, नहीं रहता।
దీనికి ఫస్ట్ బిల్ అనేది రిలీజ్ అయింది. ఫస్ట్ బిల్ రిలీజ్ అయిన తర్వాత టెన్త్ బీమ్ టాప్ పిల్ కాలమ్స్ వేసి బ్రిక్ వర్క్ అనేది స్టార్ట్ చేశాము.
ये भी
సెకండ్ బిల్లుకు ఈ హౌస్ను అనేది రెడీ చేస్తున్నామండి. ఇందులో మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి టెన్ బై టెన్ ఉంటుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి నైన్ బై టెన్ ఉంటుంది. కిచెన్ వచ్చేసి సిక్స్ బై టెన్ తీసుకున్నాము. హాల్ ఫిఫ్టీన్ బై టెన్ తీసుకున్నాము. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అనేది లేదండి. బయటనే మెట్ల కింద బాత్రూమ్ ఉంది. కామన్ బాత్రూమ్ ఒకటే వస్తుంది. టోటల్ బ్రిక్ వర్క్ అయిన తర్వాత కూడా మీకు ఒకసారి వీడియో తీసి మన ఛానల్లో పె చూపిస్తామండి. దీని లొకేషన్ వచ్చేసి నిర్మల్ డిస్టిక్లోని పీసర విలేజ్ సంబంధించింది.
ये पैसे ले लो। हाँ,
ఇక్కడ మన ప్రాజెక్టులు వచ్చేసి ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించేటి ఒక నాలుగు నడుస్తున్నాయి. ఇదే వీడియోలో రెండు
ए नौ तर उतार के बेड डाल ले, नौ दस तर उतार के चला के एम टुकड़ा लगा के बेड डाल।
రెండు ఇళ్ళు అప్లోడ్ చేశాము. చూడండి, ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మాకు తెలియని ఉంటే కూడా చెప్పండి. దీనికి మెయిన్ డోర్ వచ్చేసి త్రీ
ए गुंडू को लाइन एक ही है।
మూడున్నర బై ఎనిమిదిన్నర పెట్టాము. ఇది అదే విలేజ్ సంబంధించిన ఇంకో ఇందిరమ్మ హౌస్ అండి. ఇంచుమించు సేమ్ మెజర్మెంట్లు ఉంటాయి. దీనికి ఇప్పుడు మేము బేస్మెంట్ కట్టి టెన్త్ బీమ్ వేసిన తర్వాత ఫస్ట్ బిల్లు రిలీజ్ అయింది. సెకండ్ బిల్లు కోసం టెన్త్ బీమ్ టాప్ పిల్లర్స్ వేసి అప్ టు స్లాబ్ లెవెల్ ఇప్పుడు గోడలు బ్రిక్ వర్క్ అనేది చేస్తున్నాము. సెకండ్ బిల్ రిలీజ్ అయిన తర్వాత స్లాబ్ అనేది ఉంటుంది దీనికి. మా ఛానల్ కొత్త వాళ్ళు చూసేది ఉంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ ఏమన్నా మీకు తెలియని విషయాలు ఉంటే కామెంట్ చేయండి. ఫస్ట్ బిల్ అనేది వన్ లాక్ రూపీస్ రిలీజ్ అయిందండి. దీనికి స్టీల్ అనేది మొత్తం ట్వెల్వ్ ఎంఎం బార్స్ వాడామండి. Twelve MM steel Kamadhenu company వాడాము. Columns six twelve MM bars అనేటివి వాడాము. అల్ట్రాటెక్ సిమెంట్ వాడాము. ఇప్పుడు గోడలకు బిర్లా సిమెంట్ వాడుతున్నాము. Thank you watching.